కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ మార్కెట్లో జిహెచ్ఎంసి జవాన్ చందర్ అత్యుత్సాహం. ఉదయం నాలుగు గంటల నుండి కూరగాయల దుకాణాలు చిరు వ్యాపారం చేసుకునే తోపుడు బండ్లపై జేసీబీ తీసుకువచ్చి కూల్చివేశారు. స్పందించని టౌన్ ప్లానింగ్ అధికారి, మున్సిపల్ కమిషనర్ ధర్నాకు దిగారు బాధితులు.
ఇరగొట్టి గదియండి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ మార్కెట్లో జిహెచ్ఎంసి జవాన్ చందర్ అత్యుత్సాహం. ఉదయం నాలుగు గంటల నుండి కూరగాయల దుకాణాలు చిరు వ్యాపారం చేసుకునే తోపుడు బండ్లపై జేసీబీ తీసుకువచ్చి కూల్చివేశారు. స్పందించని టౌన్ ప్లానింగ్ అధికారి, మున్సిపల్ కమిషనర్ ధర్నాకు దిగారు బాధితులు.
ఇరగొట్టి గదియండి.